రాష్ట్రంలో ఉన్న ఏకైక కాస్మోపాలిటన్ పార్లమెంటు నియోజకవర్గం విశాఖ. వేర్వేరు ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడిన వారిని ప్రతినిధులుగా ఎన్నుకోవడం ఓటర్ల రాజకీయ పరిణతికి నిదర్శనం. వైకాపా హయాంలో ఐదేళ్ల పాటు రాజకీయాలన్నీ విశాఖ చుట్టూనే తిరిగాయంటే అతిశయోక్తి కాదు. సాగర తీరంలో పర్యావరణ విధ్వంసం, ప్రభుత్వ భవనాల తాకట్టు, దసపల్లా భూముల కనికట్టు, ఈ అరాచకాలన్నింటికీ ఓటర్లే మౌన సాక్షులుగా ఉన్నారు. విశాఖను పరిపాలనా రాజధానిగా చేస్తామంటూ ఐదేళ్లు పప్పం గడిపేసిన జగన్ మరోసారి మేనిఫెస్టోలో కూడా హామీ ఇచ్చినా దీన్ని నమ్మే పరిస్థితిలో జనం లేరు. Visakha steel plant, railway zone, metro project ఇలా ఎన్నో అంశాలు ప్రధాన పార్టీల గెలుపోటములను నిర్దేశిస్తాయి.
సిటీ ఆఫ్ డెస్టినీగా పేరుగాంచిన విశాఖ ఈ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఉత్తరాంధ్రకు తలమానికంగా రాష్ట్రాన్ని ఆర్థికంగా పరిపుష్టం చేసే వనరులున్న ఈ నగరం తొలి నుంచి పార్లమెంటు నియోజకవర్గం కలిగింది. పార్లమెంటు పరిధిలో ఇరవై లక్షల పన్నెండు వేల మంది ఓటర్లున్నారు. జీవీఎంసీ పరిధిలో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్లే కాకుండా విజయనగరం జిల్లాలో ఉన్న ఎస్కోట నియోజకవర్గం కూడా ఇందులోకే వస్తుంది. మొదటి నుంచి ఇక్కడ ఎన్నికల ఫలితాలు మిశ్రమంగానే ఉంటున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా తరపున రియల్టర్ బిల్డర్ ఎంవీవీ సత్యనారాయణ స్వల్ప మెజార్టీతో గెలుపొందారు. రియల్ ఎస్టేట్ వివాదాలు, ఎంపీ కుటుంబాన్నే కిడ్నాప్ చేసిన ఘటన అప్పట్లో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. ఈ క్రమంలో ఎంవీవీని వైకాపా విశాఖ తూర్పు అసెంబ్లీ స్థానానికి బదిలీ చేసింది. ఆయన స్థానంలో మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీని బరిలోకి దింపింది. విజయనగరం ఎంపీగా ఝాన్సీ రెండుసార్లు పనిచేశారు. బొత్స కూడా విశాఖలోనే మకాం వేసి ప్రజల మద్దతు కూడగడుతున్నారు. తెలుగుదేశం అధిష్టానం శ్రీభరత్ని మరోసారి బరిలోకి దింపింది. కూటమి నేతలతో సమన్వయం చేసుకుంటూ యువ ఓటర్లను ఆకర్షిస్తున్నారు.
విశాఖపట్నం వరకు చాలా పాజిటివిటీ కనపడుతుంది. తప్పకుండా రిలాక్స్ అవ్వకూడదు, కష్టపడి పనిచేయాలి. బట్ మంచి మెజారిటీతో గెలిచే అవకాశం అయితే ఉంది. స్టీల్ ప్లాంట్ అనే ఇష్యూ మా స్టాండ్ చాలా క్లియర్ అండి. ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపుతాము అని గతంలో కూడా బీజేపీతో కూటమిలో ఉన్నప్పుడు మేము అప్పుడు కూడా ఒప్పించి చేశాము. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వ్యతిరేకిస్తే, అడ్డుకుంటే కేంద్ర ప్రభుత్వం అంత సాఫీగా చేయగలుగుతారు నేనైతే అనుకోవట్లేదు.
విశాఖ తూర్పు నియోజకవర్గం తొలి నుంచి తెలుగుదేశానికి కంచుకోటగానే ఉంది. వెలగపూడి రామకృష్ణ బాబును మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఈ ఎన్నికల్లోనూ అధిష్టానం వెలగపూడినే బరిలోకి దింపింది. కాలనీలు, బస్తీ ప్రజలకు ఏ సమయంలోనైనా అందుబాటులో ఉంటారన్నది ఆయనకు బాగా కలిసొచ్చే అంశం. అటు మత్స్యకారులతోనూ ప్రత్యేక అనుబంధం ఉంది. ఎలాగైనా ఈ స్థానాన్ని దక్కించుకోవాలని వైకాపా ఎత్తులు వేస్తోంది. ఎంవీవీని రంగంలోకి దింపి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గ్రౌండ్ వర్క్ చేయిస్తోంది.
విశాఖ తూర్పు నియోజకవర్గంలో లడ్డూలకి, చీరలకి, డబ్బులకి లొంగేవాళ్ళు కాదు తూర్పు నియోజకవర్గ ప్రజలు. విశాఖ తూర్పు నియోజకవర్గ ప్రజలు ప్రేమకు లొంగుతారు. నా సమీప ప్రత్యర్థి చెప్తున్నాను, నువ్వు నాకు పోటీయే కాదు. జగన్మోహన్ రెడ్డి గారికే నేను లొంగలేదు, నీ పోటోడికి నేను లొంగుతానా?
విశాఖ పార్లమెంట్లో అతి తక్కువ ఓటర్లు ఉన్న సెగ్మెంట్ విశాఖ పశ్చిమం. పారిశ్రామిక, మధ్యతరగతి, పేద వర్గాలు కలిసి ఉన్న ప్రాంతం. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన గణబాబు నాలుగోసారి టికెట్ దక్కించుకుని ప్రచారంలో దూసుకుపోతున్నారు. సౌమ్యుడిగా, ప్రజలందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా పేరుండటంతో విజయావకాశాలు మెరుగ్గా ఉన్నాయి. వైకాపా నుంచి ఆడారి తులసీరావు తనయుడు ఆడారి ఆనంద్ కుమార్ పోటీలో ఉన్నారు. ఈ ప్రాంతంపై పట్టు సాధించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. విశాఖ ఉత్తరంలో రెండు వేల పద్నాలుగులో భాజపా నుంచి ఎన్నికైన విష్ణుకుమార్ రాజు తిరిగి ఈసారి కూటమి అభ్యర్థిగా కమలం గుర్తుపై పోటీలోకి దిగారు. అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంపై ఉన్న పట్టు, క్యాడర్తో పరిచయాలు, వైకాపా అరాచకాలు ఎండగట్టడం బాగా కలిసి వస్తాయన్నది విష్ణుకుమార్ రాజు అంచనా. వైకాపా నుంచి బరిలో ఉన్న కేకే రాజు విష్ణుకుమార్కు గట్టి పోటీ ఇస్తున్నారు. కేకే ధనబలం, కండబలంతో ఓటర్లను తన వైపు తిప్పుకోవడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు. పాత నగరం విశాఖతో కలిసి ఉన్న దక్షిణ నియోజకవర్గంలో మైనార్టీ ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్నారు. మత్స్యకారులు కూడా తీవ్ర ప్రభావాన్ని చూపిస్తారు. ప్రజలు గత ఎన్నికల్లో తెలుగుదేశానికి పట్టం కట్టారు. వాసుపల్లి గణేష్ కుమార్ ను గెలిపించిన తర్వాత వైకాపాలోకి జంప్ చేసి వైకాపా నుంచి ఇదే నియోజకవర్గం నుంచి రంగంలోకి దిగారు. ఎలాంటి అభివృద్ధి చేయలేదని ఓటర్లు అసంతృప్తితో ఉన్నారు. కూటమి నుంచి జనసేన అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ బరిలోకి దిగారు. ఎమ్మెల్సీ పదవిని సైతం వదులుకొని వైకాపాలో ఇమడలేక వంశీకృష్ణ జనసేనలో చేరి తలపడుతున్నారు. ఇంటింటి ప్రచారంతో వివిధ వర్గాల వారికి చేరువవుతున్నారు. విశాఖలో అత్యంత ప్రముఖమైన పారిశ్రామిక ప్రాంతం గాజువాక. స్టీల్ ప్లాంట్ సహా భారీ పరిశ్రమలు ఎక్కువ శాతం ఇక్కడే ఉన్నాయి. పారిశ్రామిక కాలుష్యం ప్రధాన సమస్య అయినా అంతకుమించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. తెలుగుదేశం అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును అధిష్టానం రంగంలో నిలిపింది. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా చేసిన ఆయన సౌమ్యుడిగా, విద్యాధికునిగా పేరుంది. నిత్యం వైకాపా ఆగడాలు ఎండగడుతూ సమస్యలపై పోరాటం ఆయనకు ప్లస్ పాయింట్. వైకాపా తరపున మంత్రి గుడివాడ అమర్నాథ్ పోటీలో ఉన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డికి జగన్ టికెట్ నిరాకరించడంతో ఆయన వర్గం డీలా పడింది. ఇది ఆయనకు మైనస్ గా చెప్పొచ్చు. తండ్రి గురునాథరావు పేరును చెప్పుకుంటూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు అమర్నాథ్.
ప్రతి ఒక్కరు కూడా విసిగి చెంది ఉన్నారు ఈ ప్రభుత్వం పట్ల. ఎక్కడో ఒక అణచివేతకు గురయ్యాం, ఎక్కడో ఒక దగ్గర దోపిడీకి గురయ్యాం, రేపు పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోబోతుందేమో అని ఒక భయంతో ప్రతి ఒక్కరు కూడా భావించేటట్టుగా కనిపిస్తున్నారు. ఉమ్మడి కూటమికి ఓటేస్తే బాగుంటుందనే ఒక ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికే భీమిలి నియోజకవర్గ ఓటర్లు ఈసారి గంటా శ్రీనివాసరావు తిరిగి ఇక్కడి నుంచి పోటీకి దిగడం శుభ పరిణామంగా భావిస్తున్నారు. పట్టుబట్టి ఇక్కడ టికెట్ను దక్కించుకున్న గంటా నేతలందరినీ చాకచక్యంగా తన వైపు తిప్పుకున్నారు. భారీ మెజార్టీతో గెలుస్తానంటూ ప్రత్యర్థుల్లో దడ పుట్టించారు. వైకాపా నుంచి అవంతి శ్రీనివాసరావు మళ్లీ బరిలో ఉన్నారు. మంచి మిత్రులుగా ఉన్న గంటా, అవంతి మధ్య పోటీ ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు ఓటమి లేని నేతలుగా గుర్తింపున్న వీరిద్దరికీ ఈ ఎన్నికలు పరీక్షగా మారాయి.
ఏదో చిన్న కాలువ వేయాలి, డ్రైన్ కట్టాలి, రోడ్డు వేయాలి కాకుండా మొత్తం ఓవరాల్ గా కాన్స్టిట్యున్సీ ఫేస్ మార్చే అటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. కాన్స్టిట్యున్సీ లెవెల్లో ప్రభావితం చేసాయి. అటువంటి అన్ని కూడా ఒక లోకల్ మేనిఫెస్టో కూడా కాన్స్టిట్యున్సీ ఒకటి త్వరలోనే మేము అందరం కలిపి రిలీజ్ చేయబోతా ఉన్నాం.
తెలుగుదేశానికి మంచి పట్టున్న సెగ్మెంట్లలో ఒకటిగా ఎస్కోటకు ప్రత్యేక స్థానం ఉంది. విజయనగరం జిల్లాలో ఉన్న ఈ నియోజకవర్గం విశాఖ పార్లమెంటు పరిధిలోనిది. గతంలో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్న కోళ్ల లలిత కుమారి రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చవిచూసినా వైకాపా ఆగడాలను ఎత్తిచూపుతూ నిత్యం ప్రజల్లో ఉండటంతో మళ్లీ ఆమెకు అధిష్టానం టికెట్లు కట్టబెట్టింది. ఓటర్లను జాగృతం చేస్తూ లలిత ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకి మళ్లీ వైకాపా టికెట్ ఇచ్చింది. సమస్యలేవి పరిష్కారం చేయలేకపోయినా ప్రభుత్వ పథకాలు పొందిన లబ్ధిదారుల ఓట్లపైనే ఈయన ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు. విశాఖపై వల్లమాలిన ప్రేమ చూపిన జగన్ మాటలతో మాయ చేశారే తప్ప చెప్పుకోదగ్గ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. పారిశుద్ధ్యం, చెత్త డంపింగ్, సముద్ర కాలుష్యం, పోర్టు కాలుష్యం నిత్యం పలుకరిస్తున్నా ఎంపీ పట్టించుకోలేదన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. పర్యాటకులను రప్పించే ప్రాజెక్టులను తీసుకురాలేదు. హెలీ టూరిజాన్ని అటకెక్కించారు. ఫ్లోటింగ్ బ్రిడ్జి కథ ఒక్కరోజులోనే ముగించేశారు. ఋషికొండకు బోడిగుండు కొట్టి టూరిస్ట్ గెస్ట్ హౌస్ పేరిట ఐదు వందల కోట్లు వెచ్చించి విలాసవంతమైన భవనాలే నిర్మించారు. మెట్రో రైలు, రైల్వే జోన్ సాకారం కాలేదు. స్టీల్ ప్లాంట్ భూముల అమ్మకం ప్రతిపాదనను తీసుకురావడంతో కార్మికుల్లో అసంతృప్తి నెలకొంది. ఇవన్నీ అడుగడుగునా వైకాపాకు వ్యతిరేకంగా పనిచేస్తాయన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఓటర్లు ఎలాంటి తీర్పిస్తారనేది ఉత్కంఠ రేపుతోంది. ఇదే నియోజకవర్గం నుంచి రంగంలోకి దిగారు. ఎలాంటి అభివృద్ధి చేయలేదని ఓటర్లు అసంతృప్తితో ఉన్నారు. కూటమి నుంచి జనసేన అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ బరిలోకి దిగారు. ఎమ్మెల్సీ పదవిని సైతం వదులుకొని వైకాపాలో ఇమడలేక వంశీకృష్ణ జనసేనలో చేరి తలపడుతున్నారు. ఇంటింటి ప్రచారంతో వివిధ వర్గాల వారికి చేరువవుతున్నారు. విశాఖలో అత్యంత ప్రముఖమైన పారిశ్రామిక ప్రాంతం గాజువాక. స్టీల్ ప్లాంట్ సహా భారీ పరిశ్రమలు ఎక్కువ శాతం ఇక్కడే ఉన్నాయి. పారిశ్రామిక కాలుష్యం ప్రధాన సమస్య అయినా అంతకుమించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. తెలుగుదేశం అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును అధిష్టానం రంగంలో నిలిపింది. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా చేసిన ఆయన సౌమ్యుడిగా, విద్యాధికునిగా పేరుంది. నిత్యం వైకాపా ఆగడాలు ఎండగడుతూ సమస్యలపై పోరాటం ఆయనకు ప్లస్ పాయింట్. వైకాపా తరపున మంత్రి గుడివాడ అమర్నాథ్ పోటీలో ఉన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డికి జగన్ టికెట్ నిరాకరించడంతో ఆయన వర్గం డీలా పడింది. ఇది ఆయనకు మైనస్ గా చెప్పొచ్చు. తండ్రి గురునాథరావు పేరును చెప్పుకుంటూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు అమర్నాథ్.
ప్రతి ఒక్కరు కూడా విసిగి చెంది ఉన్నారు ఈ ప్రభుత్వం పట్ల. ఎక్కడో ఒక అణచివేతకు గురయ్యాం, ఎక్కడో ఒక దగ్గర దోపిడీకి గురయ్యాం, రేపు పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోబోతుందేమో అని ఒక భయంతో ప్రతి ఒక్కరు కూడా భావించేటట్టుగా కనిపిస్తున్నారు. ఉమ్మడి కూటమికి ఓటేస్తే బాగుంటుందనే ఒక ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికే భీమిలి నియోజకవర్గ ఓటర్లు ఈసారి గంటా శ్రీనివాసరావు తిరిగి ఇక్కడి నుంచి పోటీకి దిగడం శుభపరిణామంగా భావిస్తున్నారు. పట్టుబట్టి ఇక్కడ టికెట్ను దక్కించుకున్న గంటా నేతలందరినీ చాకచక్యంగా తన వైపు తిప్పుకున్నారు. భారీ మెజార్టీతో గెలుస్తానంటూ ప్రత్యర్థుల్లో దడ పుట్టించారు. వైకాపా నుంచి అవంతి శ్రీనివాసరావు మళ్లీ బరిలో ఉన్నారు. మంచి మిత్రులుగా ఉన్న గంటా అవంతి మధ్య పోటీ ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు ఓటమి లేని నేతలుగా గుర్తింపున్న వీరిద్దరికీ ఈ ఎన్నికలు పరీక్షగా మారాయి.
ఏదో చిన్న కాలువ వేయాలి, డ్రైన్ కట్టాలి, రోడ్డు వేయాలి కాకుండా మొత్తం ఓవరాల్ గా కాన్స్టిట్యున్సీ ఫేస్ మార్చే అటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. కాన్స్టిట్యున్సీ లెవెల్లో ప్రభావితం చేసాయి. అటువంటి అన్ని కూడా ఒక లోకల్ మేనిఫెస్టో కూడా కాన్స్టిట్యున్సీ ఒకటి త్వరలోనే మేము అందరం కలిపి రిలీజ్ చేయబోతా ఉన్నాం.
తెలుగుదేశానికి మంచి పట్టున్న సెగ్మెంట్లలో ఒకటిగా ఎస్కోటకు ప్రత్యేక స్థానం ఉంది. విజయనగరం జిల్లాలో ఉన్న ఈ నియోజకవర్గం విశాఖ పార్లమెంటు పరిధిలోనిది. గతంలో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్న కోళ్ల లలిత కుమారి రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చవిచూసినా వైకాపా ఆగడాలను ఎత్తిచూపుతూ నిత్యం ప్రజల్లో ఉండటంతో మళ్లీ ఆమెకు అధిష్టానం టికెట్లు కట్టబెట్టింది. ఓటర్లను జాగృతం చేస్తూ లలిత ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకి మళ్లీ వైకాపా టికెట్ ఇచ్చింది. సమస్యలేవి పరిష్కారం చేయలేకపోయినా ప్రభుత్వ పథకాలు పొందిన లబ్ధిదారుల ఓట్లపైనే ఈయన ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు. విశాఖపై వల్లమాలిన ప్రేమ చూపిన జగన్ మాటలతో మాయ చేశారే తప్ప చెప్పుకోదగ్గ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. పారిశుద్ధ్యం, చెత్త డంపింగ్, సముద్ర కాలుష్యం, పోర్టు కాలుష్యం నిత్యం పలుకరిస్తున్నా ఎంపీ పట్టించుకోలేదన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. పర్యాటకులను రప్పించే ప్రాజెక్టులను తీసుకురాలేదు. హెలీ టూరిజాన్ని అటకెక్కించారు. ఫ్లోటింగ్ బ్రిడ్జి కథ ఒక్కరోజులోనే ముగించేశారు. ఋషికొండకు బోడిగుండు కొట్టి టూరిస్ట్ గెస్ట్ హౌస్ పేరిట ఐదు వందల కోట్లు వెచ్చించి విలాసవంతమైన భవనాలే నిర్మించారు. మెట్రో రైలు, రైల్వే జోన్ సాకారం కాలేదు. స్టీల్ ప్లాంట్ భూముల అమ్మకం ప్రతిపాదనను తీసుకురావడంతో కార్మికుల్లో అసంతృప్తి నెలకొంది. ఇవన్నీ అడుగడుగునా వైకాపాకు వ్యతిరేకంగా పనిచేస్తాయన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఓటర్లు ఎలాంటి తీర్పిస్తారనేది ఉత్కంఠ రేపుతోంది.